హాయ్ అండి, మిక్సీ పైన మిక్సీ జార్ కాదు, ఇలా ఉప్పు వేయండి, చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఒక్కోసారి జిగురు వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇలా జిగురు వచ్చేటప్పుడు జిగురు లేకుండా కర్రీ టేస్టీగా ఉండాలంటే పుల్లటి పెరుగుని ఒక స్పూన్ వరకు వేసేసుకుని ఈ విధంగా కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకునే ముందు చిన్న మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నానండి. వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా అందరికీ కూడా యూజ్ అవుతుంది. అది జీవిత సత్యం అండి. అది ఏంటంటే, మీకు ఎందుకనో నాకు మీరు మీ మీరు నాకు ఫ్యామిలీ కాబట్టి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. జీవిత సత్యం అండి. అది ఏంటంటే, అందరికీ నచ్చేటట్లుగా ఉండాలంటే ధనంతో పుట్టాలండి. అందరికీ అవసరం కావాలంటే అబద్ధంగా మారాలి. అందరినీ ఆకర్షించాలంటే పుకారుగా మారాలండి. నువ్వు నువ్వులా ఉండాలంటే నీ మనసు చెప్పిన మాట వినాలండి. మన బంధువుల్లో కూడా, మన స్నేహితుల్లో కానీ ఎవరైనా బయట వాళ్ళైనా కూడా మనల్ని కొంచెం అపార్థం చేసుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నానండి. ఎందుకంటే మనం నిజాయితీగా ఉన్న రోజులు ఈ లోకంలో మనం బ్రతకలేమండి. కాకపోతే ఎప్పటికైనా కూడా నిజాయితీ అనేది గెలుస్తుందండి, నిజం అనేది గెలుస్తుంది. వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మనం ముందుకెళ్ళటం, దేవుడి మీద భారం వేయటం, మనం అది వాస్తవంగా అది ఎప్పటికైనా నిజం అనేది గెలుస్తుందండి. సో నా నమ్మకం అది. ఇంకా మన బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా సరే మనల్ని ఇబ్బంది పెట్టినా ఒకవేళ వాళ్ళని మనం ఏమీ అనకూడదండి. ఎందుకంటే మనం అదంతా కూడా దేవుడికి అప్పచెప్పాలన్నమాట. దేవుడి మీద భారం వేసుకోవటం, వాళ్ళకి తగిన సమయంలో తగిన ప్రతిఫలం అనేది దేవుడే ఇస్తాడు. ఇంకా నాకు ఒపీనియన్ అయితే నేను అలా చెప్తున్నానండి. సో మీకు కూడా ఇలాంటి ఎవరైనా సమస్యల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, మీ బంధువుల్లో ఎవరైనా ఇలా ఇలాంటివి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టినా కూడా మీరు ఏమీ అనవద్దండి. లోకమే ఇదంతా కూడా మనకి దేవుడే వాళ్ళకి సమాధానం అనేది చెప్తాడు. ఒక రోజు వస్తుంది ఎవరికైనా సరే, మనం దేవుడి మీద భారం వేసుకుని ముందుకు వెళ్ళటమే. సో మరి మీకు ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు అనిపించింది మీ మీ అందరితో నేను షేర్ చేసుకున్నానండి. సో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎక్కించుకోవచ్చండి. సూదిలో దారం ఎలా ఎక్కించుకోవాలనేది మన ఛానల్లో రీయూజ్డ్ ఐడియాస్ చాలా ఉన్నాయండి. సో తప్పకుండా ఒకసారి ఛానల్ చెక్ చేస్తే మీకు సూదిలో దారం ఎలా ఎక్కించుకోవాలనేది చాలా ఈజీగా సింపుల్గా ఎక్కించుకోవచ్చండి.
సో ఇక్కడైతే నేను ఒక పెన్ అయితే తీసుకున్నానండి. ఇలా ఒక పెన్నుని డిప్ప అంటే ఇలాంటి డిప్ప ఉన్నటువంటి పెన్ అయితే తీసుకోవాలి. అలానే ప్లాస్టిక్ బూజుకర్ర ఉంటాయి కదండి మన ఇంట్లో, ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఆ పెన్నుకి ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇలా ఇలా కదలకుండా స్టిఫ్గా గట్టిగా ఉంటుందండి. ఆ హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లోకి ఇలాగా ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి ఈ విధంగా పెన్నులో మనం ఫిట్ చేసేసుకొని చక్కగా ఇలా నీడిల్లోనికి ప్లాస్టిక్ దారం అయితే ఎక్కించుకోవాలి. ప్లాస్టిక్ దారంలో నుంచి మామూలు థ్రెడ్ని ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా చాలా ఈజీగా అయితే ఎక్కించుకోవచ్చండి. కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా మనం పెన్నుని ఒకటి ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ పెట్టేసి ఫిట్ చేసేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనం ఒక్కొక్కసారి చాలామందికి కూడా కళ్ళు కనిపించక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, నీటిలోనికి ఇలా దారం ఎక్కించుకోవడానికి. ఒక్కొక్కరిని అయితే చిన్నపిల్లల్ని బతులాడుతూ ఉంటారు, ఎందుకంటే సూ సూదిలో దారం ఎక్కించక కనబడక వాళ్ళని బతిమాలి ఇలా ఎక్కిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. పెన్నులో ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ పెట్టేసి ఫిట్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరానికి ఈ విధంగా పెన్నుని అయితే యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో ఎలకలతో, బల్లులతో, బొద్దింకలతో ఎక్కువగా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఎన్నెన్నో ప్రొడక్ట్స్ అని వాడి ఉంటాం, కానీ ఏమీ ఫలితం లేకుండా పోతుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలకల్ని, పందికొక్కుల్ని, బల్లుల్ని, బొద్దింకల్ని ఎలగొట్టుకోవచ్చండి. ఒక టమాటా తీసుకోవాలి. టమాటా తీసుకొని పక్కన పెట్టేసుకొని మనం ఇంట్లో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ, మన యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక ట్యాబ్లెట్ని తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. అలానే నాప్కిన్ బాల్స్ ఉంటాయి కదండి, మనం ఎక్కువగా బట్టల్లో పెడుతూ ఉంటాము మంచి సువాసనకి, అలాంటి బాల్ కూడా ఒకటి తీసుకోవాలండి. నాప్కిన్ బాల్ అంటే మనం బట్టల్లో ఎక్కువ వేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటి నాప్కిన్ బాల్ తీసుకొని అది కూడా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. వీటి ఘాట్ అనేది ఎక్కువగా ఎలకలకి, బందు ఇలా పందికొక్కులకి, బల్లులకి పడదండి. అలానే దీంట్లో నాప్కిన్ బాల్ పౌడరు, అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ పౌడర్, బేకింగ్ పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్ తీసుకొని ఇలాగ మూడు కూడా కలిపేసి మిక్సింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాను కూడా ఇలా టమాటాని రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్క పైన ఈ విధంగా ఈ పౌడర్ని వేసేసి నైట్ టైంలో మనం భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేస్తూ ఉంటాం కదండి. గిన్నెలు కడిగేసిన తర్వాత ఈ విధంగా పెట్టామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయి, అంత ఇదిగా ఉంటుంది కాబట్టి ఇలా ఇలా వీటి ఘాటు స్మెల్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం బల్లులతో బొద్దింకలతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కిచెన్లోకి రావాలంటేనే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక్కొక్కసారి మిక్సీ జార్లు ఏదైనా మిక్సీ జార్లో మనం చట్నీలు కానీ మసాలాలు కానీ పట్టుకున్నప్పుడు బ్లేడ్స్ అరిగిపోయి సరిగా తిరగక నలగవు కదండి. ఆ టైంలో షార్ప్నెస్ తగ్గిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ చేయండి. మనం గుడ్డు పెంకుల్ని పడేస్తూ ఉంటాం కదా, గుడ్డు పెంకుల్ని అంటే రెండు గుడ్లు కొన్నటువంటి పెంకుల్ని అందులో వేసేసుకొని మిక్సీ జార్లో కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసేసుకొని ఈ విధంగా రెండు మిక్సీ పట్టేసుకొని ఇలా ఈ పౌడర్ని చక్కగా మన గార్డెన్లో కొన్ని పూల మొక్కలు ఉంటాయి కదండి, పూల మొక్కలు మొదటన వేసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది, పూలు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. ఇలా బ్లేడ్లు కూడా మంచి షార్ప్నెస్గా పెరుగుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బట్టలు తీగల మీద ఆరేసుకున్నప్పుడు ఒక్కోసారి మనకి బట్టల క్లిప్స్ అవసరానికి అందుబాటులో ఉండవు కదండి. ఆ టైంలో ఈ చిన్న ట్రిక్ని చేశారనుకోండి చాలా ఈజీగా మన పని సులభంగా అయిపోతుంది. ఇలా మనం ఇలా బట్టల క్లిప్స్ లేవని బాధపడని అవసరం లేదండి. పెన్ని క్యాప్స్నైనా ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని చేసుకుందాం. ఇలా వాటర్ మనం ఇలా వాటర్ క్యాన్లో వాటర్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అడుగున మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఎంతో కొంత క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ డస్ట్ కానీ ఉంటూనే ఉంటుందండి. ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కూడా ఏమైనా ఉన్నా కూడా పోతాయండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక లెమన్ తీసుకొని ఒక హాఫ్ నిమ్మరసాన్ని అందులో పిండేసుకుని ఆ తొక్కను కూడా అందులో వేసుకోవాలి. అలానే కొద్దిగా రాళ్ళు ఉప్పు కానీ సాల్ట్ కానీ ఒక స్పూన్ వేసేసుకొని కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక వన్ అవర్ అలా ఉంచేసి తర్వాత క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ లేకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ ఉంటుంది కదండి, కూరగాయ తొక్కలు కానీ ఫ్రూట్స్ తొక్కలు కానీ టీ పౌడర్ కానీ బియ్యం కడిగిన వాటర్ కానీ ఇవన్నీ కూడా ఒక దానిలో వేసేసుకొని ఇంట్లో ఉన్నటువంటి పూల మొక్కలకు కానీ ఇలాగ వెజిటేబుల్స్ మొక్కలకు కానీ మొదట్లో ఈ విధంగా పోసామనుకోండి మంచి బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగపడుతుంది, మంచి క్రాప్ కూడా ఉంటుందండి. నేను ఇలానే చేస్తూ ఉంటాను. చూడండి వంకాయలు అయితే ఏ విధంగా చక్కగా వచ్చాయో. ఇలా ట్రై చేయండి. వేస్ట్ అని పారబోసే బదులు ఈ విధంగా మనం గార్డెన్లో కొన్ని పూల మొక్కలకు కానీ పండ్ల మొక్కలకు కానీ ఇచ్చుకున్నాం అనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ పైన ఇలాగ ఉప్పు వేయండి. పిటికెడు ఉప్పు వేస్తే మనకి చక్కగా మిక్సీ అంతా కూడా క్లీన్ అయిపోతుందండి. ఏంటని విచిత్రంగా చూస్తున్నారండి? అవునండి, మీరు విన్నది కరెక్టే. చాలా ఈజీగా సింపుల్గా ఇలా మిక్సీని అయితే క్లీన్ చేసుకోవచ్చు. మన మిక్సీలో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాం కదండి. మనకి తెలియకుండానే అందులోకి వాటర్ వెళ్ళిపోయి ఇలా మిక్సీ అంతా కూడా దానిపైన డస్ట్ పడుతూ ఉంటూ ఉంటుంది. చట్నీ పట్టుకున్నా కూడా చట్నీ పడిపోతూ ఉంటుంది. మనకు ఒక్కో టైంలో ఇలా తుడటానికి టైం లేనప్పుడు ఇలాగ ఎండిపోతూ ఉంటుంది. ఇలా మిక్సీ పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ అలానే దీనిపైన ఉన్నటువంటి మురికి కానీ మొత్తం కూడా పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా కాటన్ తీసుకొని ఫోర్ స్పూన్ కానీ లేదంటే ఇలాంటివి చిన్నవి సిజర్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, పాల ప్యాకెట్స్ అవి కట్ చేసుకుంటూ ఉంటాము. సిజర్ తీసుకుని సిజర్లో ఈ విధంగా కాటన్ పెట్టేసి కొంచెం తేమ చేసుకోవాలండి. కాటన్ని ఈ విధంగా తేమ చేసేసుకుని లోపల హోల్ అయితే ఉంటుంది కదండి మిక్సీ లోపల, మనం చేతితో అయితే క్లీన్ చేసుకోలేం కాబట్టి సిజర్ పెట్టి ఈ విధంగా క్లీన్ కాటన్ తీసుకుని క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా కాటన్ తీసుకుని ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసి కొంచెం కాటన్ ఈ విధంగా తేమ చేసేసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ పైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా పోతుంది, మరకలు కూడా క్లీన్ అయిపోతాయండి. మనం మిక్సీలో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి చట్నీలు కానీ మసాలాలు కానీ ఏవి పడితే అలా ఏదైనా చట్నీలు కానీ పడుతూ ఉంటాం కదా, మనకి తెలియని క్రిములు కానీ డస్ట్ కానీ బ్యాక్టీరియా కూడా ఫామ్ అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. మిక్సీ కూడా త్వరగా రిపేర్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. ఈ విధంగా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి డస్ట్ ఉండదు, మరకలు ఉండవు, అలానే క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్నా కూడా అంతా కూడా తొలగిపోతుంది. సో సాల్ట్ వేయటం వల్ల చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం భోజనం చేసిన తర్వాత కానీ లేదంటే టిఫిన్ చేసిన తర్వాత కానీ మనకి ఎక్కువగా ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైపోతూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒక అర టీ స్పూన్ వాము తీసుకోవాలి, ఒక అర టీ స్పూన్ సాల్ట్ తీసేసుకొని ఈ విధంగా అరచేతిలో వేసుకొని ఇలాగ ఏలతో ఈ విధంగా రుద్దేసి మనం అంటే వాము సాల్ట్ రెండు కూడా ఇలా రఫ్ చేసి రుద్దిన తర్వాత మనం నోట్లో వేసుకొని చప్పరిస్తే ఆ వాటిని మింగుతూ ఉంటే గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. మనకి చక్కగా కడుపు ఉబ్బరం అనేది ఉండకుండా ఉంటుందండి, ఫ్రీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కందిపప్పు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కందిపప్పు ఒక వన్ అవర్ పాటు ఏదైనా ఒక పెద్ద బౌల్లో వేసేసుకొని ఎండలో పెట్టుకున్న తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని స్టోర్ చేసుకుంటే పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెయ్యి కరగబెట్టుకునేటప్పుడు మంచి స్మెల్ రావాలి, మంచి టేస్టీగా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక అర టీ స్పూన్ సాల్టు, ఒక లవంగాయి చిన్నగా కట్ చేసేసి అందులో వేసేసుకుని రెండు కరివేపాకు రెబ్బలు వేసుకుంటే మంచి సువాసన వస్తుంది. నెయ్యి కూడా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్ ద్వారా చిన్న కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం ఛానల్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.